Welcome to Vision5TV. NTR RRR తర్వాత పాన్ ఇండియా స్థాయిలో స్టార్డమ్ దక్కించుకున్నాడు. అంతకు ముందు ఎన్టీఆర్ సినిమాలు నార్త్ ఇండియాలో పెద్దగా పట్టించుకునేవారే కాదు. కొద్దిమంది మాత్రమే ఎన్టీఆర్ సినిమాల కోసం ఎదురు చూసేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. ఇక్కడ స్టార్ హీరోల స్థాయిలో ఎన్టీఆర్కి ఫ్యాన్స్ ఫాలోయింగ్ పెరిగింది. అక్కడ ఎన్టీఆర్ సినిమాల కోసం చొక్కాలు చించుకొని మరీ ఎదురు చూసేవారు చాలామంది ఉన్నారంట. వారందరి కోసం అంటూ ఇటీవల ముంబై వెళ్ళి ప్రమోషన్స్ కార్యక్రమాల్లో పాల్గొన్న ఎన్టీఆర్ అక్కడే ట్రైలర్ లాంచ్ చేశాడంట. ట్రైలర్ లాంచ్ ఈవెంట్ కోసం ముంబై వెళ్ళిన ఎన్టీఆర్ వెంటనే హైదరాబాద్కు తిరిగి వచ్చాడు. వెంటనే వరుసగా ఇంటర్వ్యూలో పాల్గొంటూ సినిమా ప్రమోషన్తో బిజీ అయిపోయాడు. ఎన్టీఆర్కు సన్నిహితులుగా పేర్కొన్న సిద్ధు జొన్నలగడ్డ, విశ్వక్ సేన్లు ప్రత్యేక ఇంటర్వ్యూలు చేశారు. ఎన్టీఆర్ కొరటాల శివాలతో ఆ ఇద్దరు చేసిన ఇంటర్వ్యూలు సినిమా స్థాయిలు పెంచే విధంగా ఉన్నాయంటూ నమ్మకంగా ఉన్నారు. ఇంటర్వ్యూ కోసం ఇద్దరు హీరోలు చాలానే ప్రిపేర్ అయ్యారంట. ఇప్పటి వరకు ఎన్టీఆర్ నుంచి రాబట్టలేని కొన్ని ప్రశ్నలు, సమాధానాలు వారు ఇంటర్వ్యూలో రాబట్టే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. ఇంటర్వ్యూ మామూలుగా లేదంట. ఇంటర్వ్యూ మొత్తం సరదాగా సాగుతుందని, ఇంటర్వ్యూలో సిద్ధు సేన్లకు పోటీ పడి మరీ ఎన్టీఆర్ను సరదాగా ఇరుకుని పెట్టే విధంగా ప్రశ్నలు అడిగారని, వాటికి ఎన్టీఆర్ తనదైన శైలిలో తెలివిగా సమాధానాలు చెప్పాడని తెలుస్తుంది. మొత్తానికి ఇంటర్వ్యూ కోసం ఎన్టీఆర్ అభిమానులు చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. RRR కోసం ఎన్టీఆర్ ఇచ్చిన పలు ఇంటర్వ్యూలు ఆకట్టుకున్నాయి. దేవర కోసం హిందీలో సందీప్ వంగాకి ఇంటర్వ్యూ ఇచ్చిన ఎన్టీఆర్ తెలుగు ప్రేక్షకుల కోసం సిద్ధు సేన్లను చిట్చాట్ చేశాడు. ఈ మధ్యకాలంలో ఏ హీరో ఈ స్థాయిలో ప్రమోషన్స్కి హాజరు అవ్వడం లేదు అనేది ఇండస్ట్రీ వర్గాల టాక్. ఎన్టీఆర్ డబల్ రోల్లో కనిపిస్తున్న దేవర స్క్రిప్ట్పై దర్శకుడు కొరటాల శివ దాదాపు ఏడాది కాలం పాటు వర్క్ చేశారంట. సుదీర్ఘంగా సాగిన చర్చల తర్వాత ఎన్టీఆర్ షూటింగ్లో జాయిన్ అయ్యాడు. సినిమా ప్రధాన ఆకర్షణగా ఉంటుంది అంటూ మొదటి నుంచి చిత్ర యూనిట్ సభ్యులు చెబుతున్నారు. అన్నట్లుగానే ఇప్పటి వరకు వచ్చిన 3 సినిమాలు మంచి విజయాన్ని సొంతం చేసుకున్నాయి. నాలుగో పాట వచ్చే వారంలో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. శ్రీదేవి కూతురు అయిన జాన్వీ కపూర్ మొదటిసారి తెలుగులో నటిస్తున్న కారణంగా అదే ఎన్టీఆర్తో చేసిన సినిమా అవడం వల్లే దేవరపై అంచనాలు పీక్స్లో ఉన్నాయి. సెప్టెంబర్ 27న నందమూరి ఫ్యాన్స్కి బిగ్గెస్ట్ ఫెస్టివల్గా దేవర ఉండబోతోందని మేకర్స్ చెప్తున్నారు. నందమూరి కళ్యాణ్ రామ్, మిక్కిలినేని సుధాకర్లు కలిసి ఈ సినిమాను భారీ బడ్జెట్తో నిర్మించారు. 2 పార్టుల్లో మొదటి పార్ట్ రాబోతుంది. రెండో పార్ట్ వచ్చే ఏడాదిలో ఉండే అవకాశం ఉందంట.